ప్రపంచంలోనే ఎక్కడా లేని మోడల్ పీ ఫోర్ అని ఈ సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టి రాష్ట్రంలో పేదల అభ్యున్నతికి బాటలు వేస్తున్న ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ యాక్షన్ ప్లాన్ అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్వర్ణాంధ్ర విజన్ కార్యాలయాలను సోమవారం అమరావతి సచివాలయం నుంచి సీఎం చంద్రబాబు వర్చువల్ గా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ వీసీ హాల్ నుంచి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా incharge collector K Karthik, D R O Uday Bhaskar Rao, chief planning officer Raghuramaiah తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, పేదల సంక్షేమమే లక్ష్యంగా అమలు చేస్తున్న స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ యాక్షన్ ప్లాన్లో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పది సూత్రాలతో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ యాక్షన్ ప్లాన్ ను సమర్థవంతంగా అమలు చేసి పేదరికాన్ని పారదోలడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నట్లు చెప్పారు. ఇందుకోసం అన్ని నియోజకవర్గాల్లో యాక్షన్ ప్లాన్ ను రూపొందించినట్లు చెప్పారు.
ప్రాజెక్టు స్టార్ట్ చేశారు. కాన్స్టిట్యుయెన్సీ విజన్ యాక్షన్ ప్లాన్ కూడా దీంతో పాటే ఎమ్మెల్యేసు, ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీస్లో వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో దీన్ని అటెండ్ అయ్యారు. ఇది main subject Swarnandhra Pradesh twenty forty seven part of దిస్లో పది సూత్రాలు ఈరోజే చెప్పుకొచ్చాడు. ఆ పది సూత్రాల మీద మీ మీ జిల్లాలు, మీ కాన్స్టిట్యుయెన్సీసు దీన్ని మనం రాష్ట్రాన్ని జీడిపి ఎట్లా పెంచాలా, మీ జిల్లా జీడిపి ఎట్లా పెంచాలా, దానికి సంబంధించి మీ జిల్లాల్లో మీకు ఏ సబ్జెక్ట్లో, సే నెల్లూరు జిల్లా ఉంది, నెల్లూరు జిల్లా ఏ సెక్టర్లో మనకి ముందుకు తీసుకోగలుగుతాం, సే ఆక్వా, ఆక్వా మన జిల్లాలో మంచి సబ్జెక్టు, దాని మీద ఫోకస్ చేసి కన్సర్న్ ఎమ్మెల్యేలని వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీస్లో కొంతమంది ఇప్పుడు పీపీపీ ఫోర్ పీస్ మోడల్లో ఆక్వాన్ తీసుకొని ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఇప్పుడు వరకు జరుగుతుంది. అటు కాకుండా దానికి ఫోర్త్ పి అంటే people's partnership, private public people's partnership. So పీపుల్ని కూడా, లోకల్ పీపుల్ని కానీ లేదంటే ఆ ఇండస్ట్రీలో ఉండే మనిషిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఎవరన్నా బాగా స్తోమత ఉన్నోళ్ళని వాళ్ళ చేత కొంచెం పెట్టుబడి పెట్టించి ఈ మోడల్లో పీ ఫోర్ మోడల్లో కొత్త మోడల్లో I think ఎక్కడ కూడా మన దేశమే కాదు ప్రపంచంలోనే ఎక్కడ లేదు ఇటువంటి మోడల్. ఒక మంచి థాట్ మన ముఖ్యమంత్రి ఉంది. అటువంటి మోడల్లో ఇండస్ట్రీస్లో కానీ ఏ సబ్జెక్ట్ మన జిల్లాలో మనకి ముఖ్యమో దాంట్లో ఇన్వాల్వ్ చేసి, పీపుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ స్తోమత పెంచాలా. ఈ పావర్టీ లెవెల్ నుంచి మనం చూస్తున్నాము ప్రతి దగ్గర కూడా పూర్ పీపుల్ని. ఈ పూర్ పీపుల్ని కూడా మనము రిచ్ చేయాలా. రిచ్ చేయాలంటే ఒక రిచ్ మ్యాన్ చేయాల్సిన పని ఇది. బాగా సంపాదించిన వాళ్ళు, జిల్లాల్లో ఉన్న వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఈ పీ ఫోర్ మోడల్లో కొంత జీడిపిని పెంచవచ్చు, ప్లస్ పూర్ పీపుల్ని కూడా మనం పైకి తీసుకురావాలా అనే ఒక ఉద్దేశము. ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అనేది మైండ్లో పెట్టుకొని ముందుకు పోవాలా అని ఈరోజు మొదట సూచనలు ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో కాన్స్టిట్యున్సీ లెవెల్ విజన్ యూనిట్స్, అదేవిధంగా district level vision units inauguration అనేది జరిగింది. సో ఈ విజన్ యూనిట్స్ ప్రథమ ధ్యేయం వచ్చేసి it's a committee. ఇందులో మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఎంపీ గారు, ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఈ కమిటీలో ఉన్నారు. ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం వచ్చేసి విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి నెల్లూరు జిల్లా అన్ని రంగాల్లో కూడా ఏ విధంగా ఎక్సెల్ అవ్వగలదు, what are the potential areas అనేవి ఐడెంటిఫై చేసుకుని ఆ ఏరియాస్లో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి అదేవిధంగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి కూడా ఒక రోడ్ మ్యాప్ ప్లాన్ అనేది తయారు చేసుకుని ఆ రోడ్ మ్యాప్ ప్లాన్లో స్టెప్ బై స్టెప్ అచీవ్మెంట్కి టార్గెట్స్ ఫిక్స్ చేసుకుని ఆ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ను కూడా టైం టు టైం మానిటర్ చేసుకోవడానికి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండ్ ఆఫీసర్స్తో సమన్వయంగా ఉండడానికి ఈ విజన్ యూనిట్ ఆఫీసెస్ అనేది జిల్లా స్థాయిలో, అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా పెట్టారు. మనం జిల్లా స్థాయిలో ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ విజన్ యూనిట్ని సిపిఓ ఆఫీస్లో, చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ ఆఫీస్లో మనం ఇది సెటప్ అయితే చేసి ఉన్నాము. అన్ని విధాలుగా కూడా ఈ విజన్ యూనిట్ ప్లాన్ రెడీగా ఉంది. And next five years Nellore జిల్లా రోడ్ మ్యాప్ ప్లాన్ కూడా ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.